అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సేమియా పాయసం చేయబోతున్నాను. సేమియా పాయసానికి మనకు కావాల్సినవి పాలు. కాబట్టి ముందుగా స్టవ్ వెలిగించుకొని పాలను కాగబెట్టుకోవాలి కదా. కాబట్టి పాల గిన్నెను పెట్టేసుకున్నాం. ఆ పాలు కాగుతూ ఉంటాయి. ఈలోపు నెక్స్ట్ వచ్చేసి మనము మళ్ళీ స్టవ్ వెలిగించుకొని చిన్నపాటి కళాయి పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక నేను చిన్న గ్లాస్ సేమియాని తీసుకున్నాను. ఆ సేమియా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గరిటెతోటి అటు ఇటు కలుపుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, సేమియా మనకి బ్రౌన్ కలర్లో వచ్చింది. ఈ సేమియాని మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం జీడిపప్పు పలుకులు వేసుకోవాలన్నమాట. అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిపోయాయి. దాన్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మనం ముందుగా పాలు పెట్టుకున్నాం కదా, ఆ పాలు మసులుతూ ఉన్నాయి. అవి పొంగొచ్చే ముందు మనము దాంట్లో షుగర్ యాడ్ చేయాలండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసాను. ఇక్కడ విలాచి కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇక్కడ షుగర్ యాడ్ చేసాం కాబట్టి మనం గరిటెతోటి కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మనమైతే జీడిపప్పు ప్లస్ వచ్చేసి సేమియా ఏవైతే వేయించుకున్నామో అవన్నీ పాలలో మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేసేసి గరిటెతో కలుపుకోవాలి. చూసారా పాలలో సేమియా ఎలా ఉడికిపోతుందో, దగ్గర పడిపోయిందండి. అంతే అండి, సేమియా పాయసం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.